పితా, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ క్రీస్తు ఆగమనం, భూలోక వాసులకు శాంతి సమాధానం, క్రీస్తు జయంతి అర్ధరాత్రి పూజ, ఈనాటి దైవ సందేశాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. దైవ ప్రణాళికలు మహోన్నతమైనవి. మానవ జాతితో దేవుని బంధం అమరమైనది. మానవ జాతి చరిత్రలో దైవశక్తి ఉనికి అనేక రకాలుగా వెల్లడి చేయబడింది. లోక కళ్యాణార్థమై ఒక పుణ్య పురుషుని రక్త బలిదానం వలనే సాధ్యమని నమ్మిన ఈ లోకం అటువంటి వ్యక్తి క్రీస్తు తప్ప మరెవ్వరూ కాదని ఈ లోకం నమ్మడానికి ఇంకా చాలా సమయం ఉంది. ఈ యేసుక్రీస్తు జననం మహోన్నతమైనది. అతడు కారణ జన్ముడు. అందుకే ఇతని జన్మయందు పరలోక దూతలు మహిమ గీతం పాడి భూలోకంలోని ప్రజలకు శాంతి సమాధానం అని విలువలను ప్రకటించారు. ఈనాటి మొదటి పఠనం యెషయా గ్రంథం 65వ అధ్యాయం 1వ వచనం నుండి 5వ వచనం వరకు. రెండవ పఠనము అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 16, 17 వచనములు మరియు 22వ వచనం నుండి 25వ వచనం వరకు. నాటి సువార్త మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనం నుండి 25వ వచనం వరకు. ఒకసారి దేవుడు ఆదాము అవ్వలతో ఎందుకు మీరు నా ప్రేమను అర్థం చేసుకోలేకపోతున్నారని ప్రశ్నించాడట. అందుకు వారు, ప్రభు, మీరు మమ్మలను మీ పోలికలో రూపంలో సృజించారు, మీ ప్రేమను మాకు పంచారు, అందుకు కృతజ్ఞతలు. కానీ మాకు శరీరం అనే బలహీనత పెట్టారు కదా, దానివలన మేము ఎంత ప్రయత్నించినా శోధనలో చిక్కుకుంటున్నాం, అందుకే మీకు దూరమవుతున్నాం అన్నారట. అందుకు దేవుడు, మీరు మీలో ఉన్న బలహీనతలను తెలుసుకుని అధికంగా నా మీద ఆధారపడతారని ఆశించాను. అయినా అది ఎంత కష్టం, నేను మీ శరీరాన్ని ధరించి చూస్తాను అని త్రియేక సర్వేశ్వరునిలో రెండవ వ్యక్తిగా క్రీస్తు ఈ లోకంలో జన్మించారు. ఈ భూలోకాన్ని పరలోకంగా మార్చుటకు క్రీస్తు ఈ లోకంలో జన్మించాడు. నూతన సమాజ విలువలను ఆయన బోధించాడు. సహనం, సచీలత, సాత్వికత, ప్రేమ, అనురాగం, ఆప్యాయత, దైవభయం, అమరత్వం, శాశ్వత జీవం మొదలగునవి తన బోధనలో భాగం. ఈ ఆధునిక యుగంలో నాటికి పెరుగుతున్న సాంకేతిక నైపుణ్యంలో దేవుని ఉనికి ఏ విధంగా అర్థం చేసుకోగలం?
క్రీస్తు బోధనలను ఏ విధంగా ఆచరించగలం? స్వార్థం, అసూయ, అహంభావం రోజు రోజుకి పెరుగుతూ క్రీస్తు జన్మ రహస్యాన్ని, దాని అందున్న భావాన్ని, క్రీస్తు బోధనల సారాంశాన్ని ఏ విధంగా అర్థం చేసుకోగలం? పేదల తల మీద కాలు మోపి నిటారుగా నిలచాడు ధనికుడు. సమాజంలో అగ్ని రేపి తారతమ్యాలు సృష్టించిన అధికార వ్యామోహాలను తీర్చుకొని సమాజంలో క్రీస్తు ఫలమైన విలువలను ఆచరించగలమా? క్రిస్మస్, క్రీస్తు జయంతి, క్రీస్తు పుట్టిన రోజు ప్రపంచమంతా వైభవంగా జరుపుకుంటుంది. అటువంటి సంతోషకరమైన సమయంలో క్రీస్తు ప్రబోధించిన దైవరాజ్య విలువలను ప్రకటించి విశ్వాసులుగా ప్రయత్నించగలమా? దేవుడు తన కుమారుని ఈ లోకానికి పంపాడు. ఒక యూదునిగా ఇశ్రాయేలు ఆడపడుచు అయిన మరియకు హేరోదు మహారాజు పరిపాలనలో ఆగస్టు సీజరు చక్రవర్తి ఏలుబడిలో బెత్లెహేంలో జన్మించి వడ్రంగి వృత్తి చేపట్టి ప్రతినిధి పోన్సు పిలాతు ఆధ్వర్యంలో అబేరియస్ చక్రవర్తి పరిపాలనా కాలంలో యెరూషలేం నగరంలో సిలువకు వేయబడిన నజరేతు యేసు దేవుని శాశ్వత కుమారుడని, నరావతారుడయ్యాడని మనం నమ్ముతూ ఉన్నాం, బాహాటంగా ప్రకటిస్తూ ఉన్నాం. అతడు దేవుని నుండి వచ్చాడు, స్వర్గం నుండి వచ్చాడు, శరీరంతో వచ్చాడు. ఎందుకంటే ఆ వాక్కు మానవ రూపం దాల్చి మానవుల మధ్య జీవించింది. అతనిలో కృప, సత్యం సంపూర్ణంగా ఉన్నాయి. అతడు తండ్రికి ఏకైక కుమారుడు కనుక అతనిలో ప్రత్యేకమైన తేజస్సు ఉంది. ఆ తేజస్సును మనమంతా అనుభవించాలి. అతని పరిపూర్ణార్థం నుండి మనమంతా అనుగ్రహ పరంపరను పొందగలం. ఈ బాలుడు యేసుక్రీస్తుగా, దేవుని ప్రియమైన ఏకైక కుమారుడిగా, ప్రభువుగా, రాజుగా తనను తాను తగ్గించుకొని మానవునిగా మన మధ్య నివసించటానికి జన్మించెను. Praise the Lord. రెండవది, వాక్కుగా ఉన్న క్రీస్తు ఎందుకు నరుడయ్యాడు? దేవుడు మనలను ప్రేమించాడు కనుక మన ప్రాయశ్చిత్త బలిగా తన కుమారుని పంపాడు. క్రీస్తు తన కుమారుడిని ప్రపంచాన్ని రక్షించడానికి పంపాడు. పాప పరిహారం చేయడానికి అతడు వచ్చాడు. మనల్ని విమోచించి దేవునితో సఖ్యపరిచేందుకు వాక్కు మన కోసం నరుడైంది. దేవుని ప్రేమ ఎంత అపారమో మనం తెలుసుకోవడానికి వాక్కు నరుడయింది. మనం కుమారుని ద్వారా జీవించాలని దేవుడు తన ఒకే ఒక కుమారుణ్ణి ఈ ప్రపంచంలోనికి పంపి తన ప్రేమను వెల్లడి చేశాడు. ఎందుకంటే దేవునికి ప్రపంచంపై చాలా ప్రేమ కనుక తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపాడు.
అతను నమ్మిన వాళ్ళు ఎవ్వరూ నాశనం కాకూడదని, వాళ్ళు అనంత జీవం పొందాలని అతని ఉద్దేశం. దైవ స్వభావంతో మనం పాలుపంచుకోవడానికి వాక్కు నరుడయింది. వాక్కు నరుడవడానికి కారణం, మానవ పుత్రుడు అవటానికి కారణం ఇదే. వాక్కుతో మనిషి సహవాసం చేసి దైవపుత్రత్వం అందుకుని దేవుని కుమారునిలా ఉండేందుకు వాక్కు నరుడయింది. మనం దైవంగా మారడానికి దేవుని కుమారుడు నరుడయ్యాడు. దేవుని నుండి జన్మించిన ఒకే ఒక కుమారుడు తన దైవత్వంలో మనం పాలు పంచుకోవాలని కోరిక మన వైభవాన్ని అందిపుచ్చుకున్నాడు. తద్వారా అతడు నరుడై మనల్ని దేవుళ్ళుగా రూపొందించాలని దేవుని కోరిక. ఒక కుమారుడు తన దైవత్వంలో మనం పాలు పంచుకోవాలని కోరికతో మన వైభవాన్ని అందిపుచ్చుకున్నాడు. తద్వారా అతడు నరుడై మనల్ని దేవుళ్ళుగా రూపొందించాలని అతని ఉద్దేశం. ప్రియా స్నేహితులారా, మరి నరావతారంలో దైవమానవ స్వభావాలకు మహా అద్భుతమైన సమైక్యత చేకూరింది. మానవ నైజాన్ని అందుకోవడం జరిగింది. దేవుడు మనతో ఉండటం కోసం ఈ లోకానికి వచ్చారు. దేవుడు మనల్ని ప్రేమించినంతగా ఈ లోకంలో ఎవ్వరూ ప్రేమించలేదనే విషయాన్ని మనం గమనించుదాం. దయగల దేవుడు ఈ రాత్రి దివ్య పూజా బలిలో మనల్ని దర్శించడానికి వస్తున్నందుకు మనం శాయశక్తులా సిద్ధపడదాం. పశ్చాత్తాప మనసుతో, విరిగి నలిగిన హృదయముతో, పరిశుద్ధ హృదయముతో దేవుని చెంతకు వద్దాం. ఆ దివ్య బాలుని చిరునవ్వులు పొందుకుని ఆయన యొక్క కరుణలో దయలో మనం జీవించాలని ఈ యొక్క సంవత్సరం అంతా మరి ముఖ్యంగా ఆయన జన్మదినోత్సవ సందర్భంగా ప్రభువుని వేడుకుందాం. దయగల సర్వేశ్వరుడు ఈ యొక్క క్రిస్మస్ పండుగ రోజు తన దివ్య హస్తాలు మనపై ఉంచి, తన కరుణను మనపై కురిపించి, మనలను మన బిడ్డలను దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.